హాయ్ అందరికీ, తెలంగాణ స్టైల్లో ఒకసారి గోధుమ పిండితో తాలికలు చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ షుగర్, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండిలా కలుపుకొని ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో పొడి పిండి వేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా తాలికలా చేసుకుని అన్ని పొడి పిండిలో వేసుకొని ఐదు నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. కొంచెం పిండి ముద్దను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత వీటిని స్ట్రైనర్లో వేసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి ఒక కప్పు గోధుమ పిండికి నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకుని వాటర్ మరిగించుకోవాలి. వాటర్ మరిగాక ఇందులోకి మనం రెడీ చేసుకున్న తాలికల్ని అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకొని బెల్లంలో కూడా మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తాలికలు అనేవి ఇలా సాఫ్ట్గా ఉడికాక మనం పక్కన పెట్టిన పిండి ముద్దలు వాటర్లో వేసుకొని కలిపి అందులో వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించుకుని అందులో వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫ్లేవర్ కోసం రెండు యాలకులు కొట్టి వేసుకోవాలి. మళ్ళీ అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు వరకు వేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నారంటే తాలికలు రెడీ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. Please like and share.